హలో అండి, మీ అందరికీ ఒక విషయం ఫ్రాంక్గా చెప్పేస్తున్నాను, ఇందులో దాచిపెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. సో జరిగిందంతా నిజంగా మీతో చెప్పేస్తున్నాను. హలో అండి, ఇక్కడ కబోర్డ్స్ ఉండడం వల్ల ఎంత నష్టం జరిగింది అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, కబోర్డ్స్ ఉన్నాయి కదా. సో ఇందులో మొత్తము నాకు క్యాంటీన్ నుంచి తెచ్చిన సరుకులన్నీ నేను ఇందులో వన్ బై వన్ అన్నీ సర్దేసి పెట్టేసుకుంటుంటాను. సో మనకు అలవాటే కదండి ఆడవాళ్ళకు, మనము పిల్లలు కానీ మన వారు కానివ్వండి ఏదైనా అడగగానే మనం తొందరగా ఇచ్చేస్తాము. ఒకవేళ ఆ వస్తువు కింద పడిన తర్వాత సర్దొచ్చులే అని కబోర్డ్ని అలాగే వదిలేసి మనం వేరే పని చూసుకుంటూ ఉంటాము. సో ఈ విధంగా నాకు కూడా అలాగే జరిగింది. అలాగే నేను హాల్లో కానీ బెడ్రూమ్లో కానివ్వండి ఏదైనా ఎక్స్ట్రా సామాన్స్ బయట కనబడకుండా పనికిరానివి, మనం ఎక్కువగా యూజ్ చేయనివి, అప్పటికప్పుడు మనకు ఇల్లు నీట్గా ఉండాలని మనం తీసేసి మనం పెడుతూ ఉంటాం కదా ఎక్కడో ఒక దగ్గర. సో నేను కూడా అదే పని చేశాను, తీసుకెళ్ళి కబోర్డ్లో పెట్టేశాను. అది కూడా నేను సామాన్ పెట్టే దగ్గర. సో ఇలా నేను ఎవ్రీ మంత్ క్యాంటీన్కి వెళ్తూ ఉంటాను, ఏమేమి ఉన్నాయి ఏం లేవు అనేవి చూసుకుంటూ ఉంటాను. సో ఈసారి కూడా అలాగే చూసుకోవడం జరిగింది. నేను చూసేసరికి అక్కడ పనికిరాని వస్తువులు కనబడ్డాయి, కానీ నాకు పనికొచ్చే వస్తువులు కనపడలేదు. యాక్చువల్గా పనికి వచ్చే వస్తువులు అక్కడే ఉన్నాయి, కానీ నేను చూసుకోలేదు. తొందరలో హడావుడిగా రమ్మనేసరికి నేను కూడా అలాగే వెళ్ళిపోయాను. సో ఈరోజు నేను ఒకసారి కబోర్డ్ ఓపెన్ చేసి మంచిగా క్లీన్ చేసి పెట్టుకుందామని ఓపెన్ చేశాను. అందులో ఈ బండారం అంతా బయటపడింది. ఈ తవ్వకాల్లో ఇవన్నీ ఇంతగానం నాకు ఒక 2-3 మంత్స్ వరకు సరిపోతాయి ఈ సామాన్లన్నీ. ఇంత సామాన్ పెట్టుకుని నేను డబుల్ డబుల్ తెచ్చానా అనిపించింది. ఇంకా మా వారు చూస్తే నాకు ఉంది క్లాస్ అనుకున్నాను. మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి ఇలా 2 బాక్సుల్లో పెట్టేసుకున్నాను. మనకి ఇంట్లో ఓపెన్ సెల్ఫ్స్ ఉంటే ఏ వస్తువు ఎక్కడుంది, ఎంత ఉంది, ఎంత క్వాంటిటీ ఉంది అనేది తెలుస్తుంది. అదే కబ్బోర్డ్స్ ఉంటే.